భారతదేశ క్షేమం, మానవాళి రక్షణ, రోగుల స్వస్థత కొరకు మంచి సమయం ప్రార్థనలు. ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి.
ప్రతిరోజు ఉదయం మంచి వాగ్దానం.
గుడ్ ప్రామిస్ మీ కొరకే మంచి వాగ్దానం.
ప్రతి మంగళవారం యవనస్తుల కొరకు ప్రార్థన. ప్రత్యేకమైన నెలలలో ఆగని అరవై ఐదు గంటల ప్రార్థనా ధూపం.
మార్చి నెలలో పరీక్ష రాసే విద్యార్థులకు ప్రార్థన చేసి ఉచితంగా పెన్నులు ఇవ్వబడును. ఆగస్టు నెలలో యాభై దినముల ఉపవాస మనోహర పండుగలు. అక్టోబర్ నెలలో తైలాభిషేక పండుగ. డిసెంబర్ నెలలో చిన్నమంద గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు.
ఇంటింటా క్రిస్మస్ వేడుకలు.
వాక్యోపదేశకులు పాస్టర్ సలాది జకరియా గారు,
దేవుని వాగ్దానం నమ్మితే నిన్ను ఫలించేటి వాడిగా చేస్తాడు. ఎవరి ఆశీర్వాదంగా? తండ్రి పరమందున్న తండ్రి ఆశీర్వాదం. ఆయన నోట నుంచి వచ్చే ప్రతి మాట నా జీవితంలో నెరవేరుతుంది. ఈ మంచి సమయంలో మంచి నా జీవితంలో చేయగలిగిన సమర్థుడు.
pastor Yehoshuva garu.
ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో వచ్చావో, ఏ ఆశతో వచ్చావో, ఏ అవసరంతో వచ్చావో, నా ప్రభు ఈరోజు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు ఆయన నిన్ను విడువక ఎడబాయిక ఉండి, మూడవది ఆయన నీకు సహాయము చేయునుగాక.
దైవజనులు వాక్యపరిచర్య చేసి ఉపవాసంతో ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. తప్పకుండా మీ కుటుంబములతో ఏకీభవించి దైవ దీవెనలు పొందండి. ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు pastor Yehoshuva garu, చిన్నమంద సంఘములు. ప్రతీ నెల రెండవ శనివారం జరిగే మంచి సమయం ప్రార్థనలో దేవుడు చేసిన అద్భుత సాక్ష్యములు.
డాక్టర్లు అన్నారు క్యాన్సర్ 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 అని చెప్తే చెప్తే ఆవిడ గారికి మాకు నిద్ర లేకుండా చేసి ఆవిడకి ఏడుపు, మాకు ఏడుపు, అంతా దేవుడు స్వస్థపరిచి నీకెందుకు పాస్టర్ గారు, పాస్టర్ అమ్మగారు వీళ్ళందరూ మీకేం భయం లేదు, రేపు పొద్దున్న వెళ్ళు, నీకేమి అంతా నార్మల్ వస్తుందని చెప్పారు. అలాగే జరిగింది ప్రభువా. ఈ దేవుడు ఎంత గొప్పవాడని.
ఇక్కడికి వచ్చిందండి. సేవకుల ద్వారా పెన్ను తీసుకుని వెళ్ళిందండి. దేవుడు మహాకృప, దేవుడే మంచి మార్కులతో పాస్ అవటానికి దేవుడు సహాయం చేశాడు. బిడ్డకి గిళ్ళు రావటానికి దేవుడు కృప చూపాడండి.
చెల్లికి పెద్ద బాబు పుట్టిన ఏడు సంవత్సరాలకు కానీ మళ్ళీ ప్రెగ్నెన్సీ రాలేదండి. ఇక్కడ తీసుకురావడం జరిగింది చెల్లిని. పాస్టర్ గారు ప్రార్థన చేసి ఫలం ఇచ్చారు. దేవుడు మహాకృపను బట్టి ఈ బిడ్డకి ఇంగోండి ఈ పాప పుట్టింది.
దేవుడు చేసిన అద్భుత సాక్ష్యములు.
దేవుని హస్తం మన మధ్యన సంచరిస్తుంది.
ఒక adbhutham చేయబోతున్నాడు ఈ సంవత్సరం.
తప్పకుండా మీ కుటుంబములతో ఏకీభవించి దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు pastor yehoshuva garu, చిన్నమంద సంఘములు.